హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ ఆరోగ్య ప్రదాయిని మరియు ఎన్నో రకాల జబ్బులు నయం చేసేటువంటి మునగాకుతో కారపొడి రెసిపీ. మరి మునగాకు వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఎన్ని కాదు, ఒక్కొక్కటిగా చెప్పుకుంటే కొన్ని వేలలో ఉన్నాయి. మరి దీని యొక్క ప్రయోజనాలను, మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మాత్రం ఏమాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఇక లేట్ చేయకుండా ఈ కారపొడి రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దామా ఈ వీడియోలో. దానికోసం ఇక్కడ నేను ముందుగానే ఒక పెద్ద కట్ట వరకు మునగాకుని తీసుకుని నీట్గా ఆకులను అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. మనకి కానీ ఆకుపైన కనిపించిన ఏదైనా డస్ట్ అనేది ఉంటే క్లియర్ అయిపోతుంది. చూసారా, ఇలాగ వాష్ చేసుకునేటువంటి ఈ మునగాకుని వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. అలాగే ఇందులో మరింత ఔషధ గుణాలు ఉన్నటువంటి కరివేపాకును కూడా ఒక గుప్పుడు కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకులో కూడా మనకి చాలా చాలా ఔషధ గుణాలు అనేవి ఉన్నాయి. మరి కరివేపాకు కారపొడి కూడా మన వీడియోలో మన ఛానల్లో పోస్ట్ చేశాను. దాని యొక్క లింక్ అనేది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు మనం ఈ రెండు ఆకుల్ని శుభ్రంగా వాటర్ అనేది చేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. దీన్ని 2 నుంచి 3 గంటలు ఎండలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఈ మునగాకు కారపొడి అనేది ఒక 15 డేస్ ముందే ప్రిపేర్ చేశాను. అప్పుడు ఎండలు అనేవి ఉన్నాయి, ఇప్పుడు కొంచెం వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా. మీరు ఇప్పుడు కనుక ఈ కారపొడిని ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద ఒక పొడి క్లాత్ పై ఆరబెట్టుకోండి. తడి అనేది ఏమాత్రం లేకుండా ఇలా పొడి పొడిగా ఉండే విధంగా మునగాకునైతే ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, ఇంత పొడి పొడిగా ఆరితే మనకి కారపొడి ప్రిపేర్ చేసుకుంటే 2 నుంచి 3 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కారపొడి కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మునగాకుని ఆయిల్లో వేసేసుకుని ఒక్క 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకు అనేది మనకి సర్వరోగ నివారణ అని చెప్పడంలో ఏమాత్రము తీసిపోదు. ప్రకృతి ఇచ్చినటువంటి వరము మనకి మునగాకు. ఎన్నో ఔషధ గుణాలని ఉంటాయి. మనకి మునగాకు వల్ల ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి అయితే షుగర్ లెవెల్ను బాగా తగ్గిస్తుంది. అలాగే బీపీని తగ్గిస్తుంది, గుండె సంబంధిత వ్యాధులు నయం చేస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్ కూడా తగ్గిస్తుంది. బాలింతల ఆ టైంలో మునగాకుతో చేసుకునేటువంటి రెసిపీస్ పెడితే వాళ్ళ ఆరోగ్యానికి చాలా చాలా ప్రయోజనాలు, చాలా ఔషధ గుణాలని అందుతాయి. మనకి ముఖ్యంగా జుట్టు పెరుగుదలకు కూడా ఎంతో మేలు చేస్తుంది మునగాకు అనేది. మనకి ఇక్కడ మునగాకుతో చేసేటువంటి రెసిపీస్ని తప్పకుండా మన డైట్లో తీసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకి ఇక్కడ మునగాకు అయితే ఫ్రై అయిపోయింది. సైడ్ పెట్టేసుకుని మళ్ళీ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇందులో ఒక పావు కప్పు వరకు పల్లీలు, అలాగే పల్లీలు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు, ఒక పావు కప్పు వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు అంటే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్పైసీనెస్ కోసం ఒక 8 నుంచి 10 వరకు మిరియాలు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు వాము యాడ్ చేసుకోండి. వాము అనేది మన డైజెషన్కి చాలా చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకుని ఈ పోపు దినుసుల మొత్తాన్ని బాగా బాగా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే స్పైసీనెస్ కోసం ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 10 వరకు ఎండుమిర్చి యాడ్ చేశాను. మిరియాలు కూడా యాడ్ చేశాను కాబట్టి మీ స్పైసీనెస్ని చూసి మీరు యాడ్ చేసుకోండి. ఈ మొత్తం ఇలా అన్ని పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మునగాకును కూడా ఇందులో వేసుకుని ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం చిటికెడంత పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఈ మొత్తాన్ని కంప్లీట్గా కూల్ చేసుకుని మనం బాగా మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకుని మనం ఒక గాజు కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 1 or 2 month వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ పొడి అనేది మనకి రైస్లోకి కాకుండా టిఫిన్స్లో కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ప్రతిరోజు మనం మొదటి ముద్దలో ఒక ముద్దలో 1 టేబుల్ స్పూన్ వరకు పొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే మనకు ఎన్నో ఔషధ గుణాలు అందుతాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆషాఢ మాసంలో తప్పకుండా ఈ మునగాకుతో చేసినటువంటి రెసిపీస్ అనేది తీసుకుంటారు. మన పూర్వీకులు పెట్టినటువంటి సాంప్రదాయము. ఎందుకంటే మనకి అప్పటి వరకు ఎండాకాలం ఉంటే వర్షాకాలం అనేది వస్తుంది. ఆ వర్షాకాలం వల్ల ఎన్నో రకాల వ్యాధులు అనేవి మనపై దాడి చేస్తాయి. ఆ వ్యాధుల నుండి నయం చేసే కాపాడటానికి ఈ సర్వరోగ నివారణ అయినటువంటి మునగాకుతో చేసేటువంటి రెసిపీస్ అనేది తీసుకుంటారు. మరి ఈ మునగాకు యొక్క రెసిపీ అనేది, ఈ వీడియో అనేది, కారపొడి రెసిపీ అనేది మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని మునగాకుతో చేసేటువంటి రెసిపీస్ని పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.